అందరికీ నమస్కారం. ఈ బిజీ లైఫ్లో మనము రామాయణ మహాభారతం వంటి పెద్ద పెద్ద గ్రంథాలు చదవలేము. కానీ భారతీయులమైనందున, అందున సనాతన హిందువులమైనందున మన మత గ్రంథాల గురించి ప్రాథమిక అవగాహన అయినా కలిగి ఉండాలనే ఉద్దేశంతో మొదటగా మహాభారతంలోని ముఖ్యాంశాలను తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఆర్యావర్తమని, భరతఖండమని, భరతవర్షమని పిలువబడే మన దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ప్రతి మతానికి కూడా ఒక ప్రత్యేకమైన మత గ్రంథం ఉంది. మన సనాతనమైన హిందూ మతంలో ఎన్నో పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు, వేదాంగాలు, రామాయణం, మహాభారతం, భాగవతం మరియు భగవద్గీత వంటి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. కానీ మనల్ని ఎవరైనా మీ హిందూ మతంలోని పవిత్ర మత గ్రంథాలు ఏవి అని అడిగితే మనం టక్కున రామాయణం, మహాభారతం అని ఈ రెండు గ్రంథాల పేర్లనే చెప్తాం. ఆ రెండు పేర్లే మనకు గుర్తుకు కూడా వస్తాయి. వేద వేదాంగాలు, పురాణేతిహాసాలు కృతయుగంలో వ్రాయబడ్డాయి. రామాయణం త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి చేత రాయబడింది. ద్వాపరయుగంలో మహాభారత గ్రంథం రాయబడింది. మహాభారత గ్రంథాన్ని వ్యాస మహర్షి రాశారు. మూల గ్రంథం సంస్కృతంలో రాయబడింది. ఆ సంస్కృత మహాభారత గ్రంథాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రన అని పేర్లు గల మహాకవులు తెలుగులో కావ్య గ్రంథంగా రాశారు. ఈ నన్నయ్య, తిక్కన, ఎర్రన అనే ఈ ముగ్గురు కవులను కవిత్రయం అని కూడా అనేవారు. ఈ మహాభారతం గురించి ఒక సామెత కూడా ఉంది. అదేమిటంటే, తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. అలా ఎందుకన్నారంటే మహాభారత కథ అంత ఆసక్తికరంగా ఉంటుంది. మరి పంచమ వేదంగా పిలువబడే ఈ మహాభారత గ్రంథం కౌరవ పాండవుల జననం నుండి కురుక్షేత్ర సంగ్రామం మొదలు స్వర్గారోహణ పర్వం వరకు అన్నీ 18 పర్వాలుగా రాయబడింది. ఆ 18 పర్వాల పేర్లు, వాటిలోని ముఖ్యమైన ఘట్టాల గురించి సూక్ష్మంగా తెలుసుకుందాం. ఆ 18 పర్వాలలో మొదటి పర్వం ఆది పర్వం. ఈ మొదటి పర్వంలో పీఠిక అలాగే కురువంశం కథ, కౌరవ పాండవుల జననం, విద్యాభాషం ఉంటుంది. రెండోదైన సభాపర్వంలో కురు సభారంగం, మయసభ, పాచికలాట, పాండవులు ఓటమి, రాజ్యభ్రష్టత ఉంటుంది. మూడోదైన అరణ్య పర్వంలో పాండవులు 12 సంవత్సరాలు వనవాస జీవితం ఉంటుంది. నాలుగోదైన విరాట పర్వంలో విరాట మహారాజు కొలువులో పాండవులు 1 సంవత్సరం కాలం అజ్ఞాతవాసం ఉంటుంది. ఐదోదైన ఉద్యోగ పర్వంలో కౌరవ పాండవ సంగ్రామానికి సన్నాహాలు ఉంటుంది. ఆరోదైన భీష్మ పర్వంలో భీష్ముని నాయకత్వంలో సాగిన కురుక్షేత్ర యుద్ధం వివరణ ఉంటుంది. ఏడోదైన ద్రోణ పర్వంలో ద్రోణుని నాయకత్వంలో సాగిన యుద్ధం ఉంటుంది. ఎనిమిదోదైన కర్ణ పర్వంలో కర్ణుని నాయకత్వంలో జరిగిన యుద్ధ విశేషాలు ఉంటుంది. తొమ్మిదోదైన శల్య పర్వంలో శల్యుడు సారథిగాను తర్వాత నాయకునిగాను సాగిన యుద్ధం మరియు దుర్యోధనుని మరణం గురించి ఉంటుంది. పదోదైన సౌప్తిక పర్వంలో నిదురిస్తున్న ఉపపాండవులను అశ్వత్థామ వధించడం గురించి రాసి ఉంటుంది. 11వదైన స్త్రీ పర్వంలో గాంధారి మొదలగు స్త్రీలు కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన తమ వారి కోసం చేసే రోదన గురించి ఉంటుంది. 12వదైన శాంతి పర్వంలో ధర్మరాజు రాజ్యాభిషేకం మరియు భీష్ముని ఉపదేశం ఉంటుంది. 13వదైన అనుశాసనిక పర్వంలో భీష్ముని చివరి ఉపదేశాలు అనుశాసనాలుగా ఉంటాయి. 14వదైన అశ్వమేధిక పర్వంలో ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగం గురించి ఉంటుంది. 15వదైన ఆశ్రమవాస పర్వంలో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి మొదలగు వారు తమ చివరి రోజులను ఆశ్రమవాసులుగా గడపడం గురించి ఉంటుంది. 16వదైన మౌసల పర్వంలో యదువంశంలో ముసలం పుట్టడం, అంతఃకలహాలు, యాదవ వంశ నాశనం గురించి ఉంటుంది. 17వదైన మహాప్రస్థానిక పర్వంలో పాండవులు స్వర్గ ప్రయాణం గురించి ప్రారంభించే విషయమై రాయబడి ఉంటుంది. 18వది అయిన చివరిదైన ఈ స్వర్గారోహణ పర్వంలో పాండవులు స్వర్గాన్ని చేరడం, ధర్మరాజు సశరీరంగా స్వర్గం చేరడం గురించి ఉంటుంది. ఈ 18 పర్వాల్లో మొదటి ఆది పర్వం నుంచి ఐదో పర్వమైన ఉద్యోగ పర్వం వరకు గల ఈ పర్వాలను ఆది పంచకమని అంటారు.
ఆరోదైన భీష్మ పర్వం నుంచి 11వదైన స్త్రీ పర్వం వరకు ఉన్న ఈ 6 పర్వాలను యుద్ధ షట్కము అని అంటారు. తర్వాతి 12 నుంచి 18 పర్వాలైన శాంతి పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం, ఈ 7 పర్వాలను శాంతి సప్తకమని అంటారు. ఈ విధంగా ఈ 18 పర్వాల గురించి స్థూలంగా ప్రాథమిక అవగాహన అందరికీ కలిగి ఉంటుందని భావిస్తున్నాను. నా ఈ ప్రయత్నం కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.